అంటే మీరు ఓన్లీ క్రైస్తవ మతాలకి వారికి మాత్రమే లేని వారికి ఫుడ్ అందిస్తూ ఉంటారా? లేదంటే ఆహ్, హిందువులకి గుళ్ళ దగ్గర కూడా మీరు ఫుడ్ అందించడం అనేది జరిగిందా?
అసలు ఆకలి కడుపును మాత్రమే చూస్తానండి. ఆకలి కడుపుకి కులం, మతం, ప్రాంతం ఎలాంటి భేదం ఉండదు, నాకు కూడా లేదు.
మీకు YouTube channel ఉంది. అలాగే Instagram కూడా మంచి కొంచెం రీచ్ ఎక్కువగానే ఉంది. సో మీరు వాటి నుంచి ఏదైనా ఇన్‌కమ్‌ని ఎర్న్ చేస్తున్నారా? ఇలాంటి వీడియోస్ అన్ని పోస్ట్ చేసి?
లేదు, ఇప్పటి వరకు అంటే నా YouTube channel ఇంకా మానిటైజ్ కూడా అవ్వలేదండి. Instagram వచ్చేసి రీసెంట్గానే వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉన్నాయి.
హ్మ్.
సో అక్కడి నుంచి అయితే ఫైనాన్షియల్ సపోర్ట్ ఏమీ లేదు. అండ్ that financial support వస్తుందని నేను సోషల్ మీడియాలోకి రాలేదు. ఆఫ్టర్ ఆల్ ఒక ఒక డైలీ వారి కూలీ పనులు చేసుకునేటువంటి వారి కొడుకు, డైలీ వారి కూలీ పనులు, నేను కూడా కూలీ పనులకి వెళ్ళేవాడిని. సో ఇతనే ఇలా చేస్తూ ఉంటే మనం ఇంకెంత చేయాలని కొంతమంది అయినా ఆలోచిస్తారని మాత్రమే ఆ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అంతే.
అంటే మిగిలిన వారికి ఆదర్శ ఆదర్శాలను ఇవ్వడం కోసం మీరు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నారు కదా!
అవును,
మరి ఎక్కడ కూడా మీ ఫోన్ నంబర్ అనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు ఎందుకని?
అది చెప్తున్నాను కదండి, మనుషులందరితోనూ కూడా నేను చెప్పేది ఒకటే, నేను నేను ఎవరో చేస్తారని చెప్పని ఈ నా జర్నీని స్టార్ట్ చేయలేదు. నేను చేస్తున్నాను కాబట్టి చాలామంది తమ సపోర్ట్ని తెలియజేస్తున్నారు. అండ్ చాలామంది కూడా అడుగుతూ ఉంటారు, ఎందుకు PhonePe number, Google Pay number పెట్టట్లేదు అని చెప్పేసి అని. ఇక్కడ చాలామంది అంటే పెడితే అంటే సొసైటీలో చాలా మంచి ఎలా ఉందో చెడు కూడా అలాగే ఉంది. అంటే నేను మంచి కాజ్తో చేస్తున్నాను కాబట్టి చాలామంది డబ్బులు పంపుతారు, కానీ ప్రతి రూపాయికి నేను జవాబుదారీని అవుతాను. ఎందుకంటే ఇప్పుడు నాకున్నటువంటి ఈ పరిస్థితులను బట్టి ప్రతి రూపాయికి నేను లెక్క చెప్పాలి అంటే అది అంటే మనుషులు అడగకపోవచ్చు, నాకు నేను సమాధానం చెప్పుకోవాలంటే చాలా కష్టం. సో అంత మెయింటెనెన్స్ చేయలేను అని అనిపించింది. సో కాబట్టి ఎందుకంటే ఇటు వీడియోస్ ఎడిటింగ్ అని నాకు చిన్న షాప్ ఉంది, ఆ షాప్ చూసుకోవడం, ఈ ఫుడ్ వీడియో ప్రతిదీ కూడా నేను చూసుకోవాలి. కాకపోతే కాబట్టి ఎక్కడ కూడా నేను PhonePe number, Google Pay number పెట్టాలని అనుకోలేదు. అండ్ that ఏంటంటే మరల మరల చెప్తున్నాను, నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను కాబట్టి మీరు కూడా చెయ్యండి అన్న ఉద్దేశం తప్పితే కానీ నేను చేస్తున్నాను కాబట్టి మీరు నాకు డబ్బులు పంపేయండి, మీ బదులు నేను చేసేస్తాను అనేది నా ఆలోచన కాదు.